లావేరు మండలం తామాడ గ్రామపంచాయతీలో నమస్తే ఎచ్చెర్ల మనఊరికే -మన ఎమ్మెల్యే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు కూటమి నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నానని, మీ సమస్యను పరిష్కరించడానికి మీ గ్రామం వచ్చానన్నారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి సీసీ రోడ్లు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి సురేష్, మాజీ సర్పంచ్ గొర్రె శ్రీనివాసరావు, బాసి గోవింద్ రెడ్డి, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అత్యధిక మెజార్టీతో నన్ను ఎప్పుడు ఎక్కడ కని విని ఎరుగని మెజార్టీతో నన్ను అసెంబ్లీకి పంపించిన నా ఎచ్చెర్ల ప్రజల రుణం తీర్చుకోవడానికి నేను నమస్తే ఎచ్చెర్ల అనే కార్యక్రమాన్ని పెట్టి మీ వద్దకు వచ్చానని చెప్పి అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీ యొక్క సమస్యలు ఏమున్నాయో అవి నేరుగా మీ దగ్గర నుంచి నేను ఆ సమస్యను తెలుసుకొని ఆ సమస్యను పరిష్కరించడానికి నేను ఈ కార్యక్రమం చేపట్టాను. మీరు నన్ను ఎంతో ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను గౌరవించి అసెంబ్లీకి పంపించారు. ఈరోజు అసెంబ్లీలో మన ఎచ్చెర్ల అంటే ఏటో రుజువు చేసుకోవడం జరిగిందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.